Number seventy seven by twenty twenty five under section three and four Andhra Pradesh Gaming Act ప్రకారం ఇది police station Palakollu town police station Palakollu town అంటే శివారు ప్రాంతంలో జరిగిన ఈ గేమింగ్ యాక్ట్ సంబంధించి ఈ కేసులో ముద్దాయిలు A one A two Mandela Venkatrao and Erubandi Murali Venkata Murali ఇచ్చిన కన్ఫెషన్ మీద ఏ వన్ వద్ద ఏ టూ వద్ద ఈ సెల్ ఫోన్లు, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్స్ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ మీద ఇంకా ఎనిమిది మంది ముద్దాయిలుగా యాడ్ చేయడం జరిగింది. ఎంత ముద్దాయిలు ఉన్నారు కన్ఫెషన్లో. దీనిలో భాగంగా ఏ త్రీ ఎడ్ల నాగేశ్వరరావు, ఏ ఫోర్ ఎడ్ల తాతాజీ వారికి కూడా ముద్దాయిలుగా ఉండడం జరిగింది. ఈ కేసులో భాగంగా దర్యాప్తులో భాగంగా ఈ కేసు డీటెయిల్ ఎంక్వైరీ చేసిన సందర్భంలో వారి వద్ద నలభై రెండు ఆస్తులు ఉన్నట్లు మాకు తెలియడం జరిగింది. ఈ నలభై రెండు ఆస్తులు ఏ విధంగా సంక్రమించాయి అనే దాని మీద ఇంకా దర్యాప్తులో ధృవీకరించవలసి ఉంది కేసులో. ఈ కేసులో అంతేకాకుండా ఈ కేసులో ఏ త్రీ ఏ ఫోర్ మీద ఉన్న స్థిరాస్తికి సంబంధించిన ఆస్తులకు సంబంధించిన వివరాలు కూడా ఇంకా దర్యాప్తులో సేకరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఆస్తు ఆస్తుల కొనుగోలు ఏ విధంగా జరిగింది, ఎలాగ జరిగింది అనే దాని మీద కూడా క్లియర్గా దీని మీద కూడా దర్యాప్తు జరుగుతుంది. అంతేకాకుండా ఏ త్రీ ఏ ఫోర్ బంధువుల మీద ఉన్న పేర్ల మీద ఉన్న ఆస్తులు కూడా, బినామీ పేర్లు ఉన్న ఆస్తుల వివరాలు కూడా ఇంకా మాకు ధృవీకరించవలసి ఉందండి. అదేవిధంగా ఈ కేసులో పెట్రోల్ బంకు సంబంధించి ఈ పెట్రోల్ బంకు లావాదేవీలు ఉన్నవి, అకౌంట్స్ ఇవన్నీ తనిఖీ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మేము ఆదాయ పన్ను శాఖ వారికి కూడా లెటర్స్ పంపించడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఉందండి. ఏ ఫోర్ ఎడ్ల తాతాజీ పేరు మీద నమోదైందని కేసు ఉంది. ముఖ్యంగా వారికి ఉన్న ఆస్తులు ఏ విధంగా సంక్రమించాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ విధంగా ఉన్నాయి అనే దాని మీద ఆ రిజిస్టర్ ఆఫీస్కి లెటర్ వేయడం జరిగింది. దానిలో భాగంగా నలభై రెండు ఆస్తులు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఈ నలభై రెండు ఆస్తులు కూడా ఫ్యామిలీ మెంబర్స్ పేరును కూడా ఉన్నాయి. ఏ విధంగా వచ్చాయి, ఈ ఆస్తులు ఏ విధంగా సంక్రమించాయి దాని మీద దర్యాప్తు జరుగుతుందండి. పార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చామండి. కోర్టు నుంచి వాళ్ళు కూడా బెయిల్ ఇచ్చారు. మేము పార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ కేసులో యువతకి విజ్ఞప్తి చేసింది, కొంతమంది యువతకి క్రికెట్ బెట్టింగ్ కానీ, జూదాలు కానీ, పందాలు కానీ వారి వాడి క్రికెట్ బూకీలు చెప్పిన దాన్ని బట్టి బలవకుండా ఉండాలని చెప్పేసి, వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా ఉండాలని యువత కూడా క్రికెట్ కొంతమంది యువత మేల్కొని జాగ్రత్తగా ఉండాలని మేమంతా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.